అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Mastan Sai కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. వివాదంపై క్లారిటీ ఇచ్చారు Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్. మూడు వందల వీడియోలు కాదు, ఎనభై నుంచి వంద వీడియోలు మాత్రమే ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు. ముగ్గురు నలుగురు అమ్మాయిల వీడియోలు మాత్రమే ఉన్నాయని అంటున్నారు Mastan Sai girl friends. Mastan Sai మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదంటున్నారు. పరస్పర అంగీకారంతోనే వీడియోలు తీసుకున్నామంటున్నారు Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్. ఈ విషయంలో ఇటు ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. Lavanya Mastan Sai మధ్య వివాదం ఇది, కానీ ఇందులోకి లావణ్య మమ్మల్ని లాగుతోందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియోలను మా ఫ్యామిలీ మెంబర్స్కు పంపి లావణ్య మమ్మల్ని కూడా బెదిరిస్తోందంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు ఆ కాన్వర్సేషన్లో. దయచేసి మా వీడియోలను మీడియాలో వాడొద్దంటూ కూడా Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్ విజ్ఞప్తి చేసుకోవడం జరిగింది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ వీడియోలకు సంబంధించి ఈ అంశం మీద Mastan Sai కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వివాదంపై క్లారిటీ ఇచ్చారు Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్. మూడు వందల వీడియోలు కాదు, ఎనభై నుంచి వంద వీడియోలు మాత్రమే అంటూ చెప్పుకొచ్చారు. ముగ్గురు నలుగురు అమ్మాయిల వీడియోలు మాత్రమే ఉన్నాయంటున్నారు వాళ్ళు. Mastan Sai మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. పరస్పర అంగీకారంతోనే వీడియోలు తీసుకున్నామంటూ కూడా చెప్పుకొచ్చారు Mastan Sai girl friends. Lavanya Mastan Sai మధ్య వివాదం ఇది, కానీ ఇందులోకి లావణ్య మమ్మల్ని లాగుతోందంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. ఈ వీడియోలను మా ఫ్యామిలీ మెంబర్స్కు పంపి లావణ్య మమ్మల్ని బెదిరిస్తోందంటూ కూడా చెప్పుకొచ్చారు. దయచేసి ఆ వీడియోలను మీడియాలో వాడొద్దంటూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ఎటువంటి కాన్వర్సేషన్ జరిగింది ఇప్పుడు చూద్దాం.
హలో,
హలో.
Is it అండి?
యా.
ఆ, నాకు Shekar Basha ఇచ్చారు మీ నంబర్. నేను ఆర్టీవీ నుంచి క్రైమ్ రిపోర్టర్ని మాట్లాడుతున్నాను. హలో హలో,
హలో, వినిపిస్తుందా?
మీకు వినిపిస్తుందా? నాకు వినిపిస్తుందా?
యా, వినిపిస్తుంది నాకు.
యా, నాకు Shekar Basha ఇచ్చారు మీ నంబరు.
యా, చెప్పండి.
వీటితో పాటు మీ వీడియోస్ కూడా సర్క్యులేట్ అవుతున్నాయి కదా, అవి ఎవరు పంపిస్తున్నారు?
అవును. అన్విక, ఆ, లావణ్య.
ఓకే, అండ్ అసలు ఇష్యూ ఏంటి? ఇప్పటి వరకు మీరు ఎవరైనా ఆ, Mastan Sai మీద కేసు పెట్టారా?
కేసు పెట్టేంత ఇష్యూ ఏం కాలేదు మాకెవరికి.
ఓకే, ఆ వీడియోస్ మరి న్యూడ్ వీడియోస్ ఉన్నాయి కదా, మీరు ఎప్పుడు అతని మీద కేసు పెట్టలేరా?
ఆ, లేదు, పెట్టలేదు.
అంటే was that videos concern?
Yeah.
Okay, మరి ఎందుకని అమ్మాయి, మరి మీరు అందరూ ఉన్నారంటే ఎంతమంది ఉండొచ్చు ఆ వీడియోలో? సుమారుగా మూడు వందల వీడియోలు, వంద అమ్మాయిలు అంటున్నారు ఆ డిస్క్ లో.
అంతమంది లేరని నా ఒపీనియన్. I mean నాకు అంత క్లియర్ గా తెలీదు.
హా.
అంతమంది అయితే లేరు షూర్.
నేను ఇంకో అమ్మాయితో మాట్లాడాను. అలా ఏం లేదండి, కన్సర్న్‌తో తీసుకున్న వీడియోస్ ఇవన్నీ నాకు తెలుసు. మేమిద్దరము రిలేషన్‌షిప్‌లో ఉన్న వీడియోస్ అవన్నీ అని తను చెప్తుంది. ఇప్పటివరకు మేము Mastan Sai మీద కంప్లెయింట్ ఏమి ఇవ్వలేము. కేవలం లావణ్యకి ఇంకా మస్తాన్‌కున్న వ్యక్తిగత గొడవలు ఇవన్నీ అని అంటున్నారు.
అవును. అవును.
అవంతా నిజమేనా?
అవును. నిజమే.
మీరు ఒక బయట ఇచ్చి కొంచెం క్లారిటీగా చెప్పొచ్చు కదా! అట్‌లీస్ట్ మాస్క్ పెట్టుకొని అసలు ఏం జరిగింది అని చెప్పి.
ఇక్కడ ఇవ్వడం గురించి ప్రాబ్లమ్ కాదు. సీ ఆహ్, నేను కూడా వేరే నా పర్సనల్ ఇష్యూలో ఉన్నాను.
హ్మ్.
దాని గురించి మాత్రమే నేను రైట్ now expose అవ్వలేను.
హ్మ్.
అందుకనే ఆపుతున్నాను.
అంటే మీరు మ్యారీడా?
Yeah! I'm about to divorced ఆహ్, నడుస్తుందన్నమాట.
Okay. ఓకే.
సో, ఆ టైంలోనే నేను మూవ్ ఆన్ అయ్యాను.
ఓకే.
అది ఏమైందంటే లావణ్య కొంచెం దాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ ఆహ్, నా సైడ్ నన్ను టార్చర్ చేసింది. సాయి సైడ్ సాయిని టార్చర్ చేసింది. నా సైడ్ నా హస్బెండ్ సైడ్ వాళ్ళకందరికీ పంపించి ఇష్యూ అయింది నాకు కూడా.
హ్మ్.
అంటే they are not even good. అలా అని నన్ను నేను ఎక్స్‌పోజ్ చేసుకోలేను కదా!
ఓకే. అంటే లావణ్యకి ఏం అవసరం? ఇప్పుడు హార్డ్ డిస్క్‌లో మీరెప్పుడు కంప్లెయింట్ ఇవ్వలేరు. మరి చాలా వీడియోస్ ఉన్నాయి అని అంటున్నారు. మీరు కంప్లెయింట్ ఇవ్వంది మరి అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? జస్ట్ లావణ్య ఇచ్చిన కంప్లెయింట్ మేరకా?
లావణ్య ఇచ్చినందుకు మాత్రమే ఆహ్, అతన్ని అరెస్ట్ చేశారు.
ఓకే. అంటే మీకు
మేము పర్సనల్‌గా, పర్సనల్‌గా మమ్మల్ని ఎప్పుడూ అతను ఇబ్బంది పెట్టలేదు. మాకు అసలు ఇంతవరకు గొడవ లేదు.
హ్మ్.
నాకు from past ten years approximate తెలుసు. ఇంతవరకు మాకొక చిన్న ఇష్యూ కూడా రాలేదు.
హ్మ్.
ఈ I mean at least complaint ఉంటది కదా! ఇలా చేశాడంట అన్న ఒక కంప్లెయింట్ కూడా లేదు తన మీద.
హ్మ్. హ్మ్. అదే ఇప్పటివరకు ఏ కంప్లెయింట్ లేదు. నాకు ఇంకా నేను ఇద్దరు అమ్మాయిలతో మాట్లాడాను. లైక్ దాంట్లో ఓన్లీ త్రీ, ఫోర్ గర్ల్స్ వీడియోసే ఉన్నాయంట.
హ్మ్.
నేను ఆ త్రీ, ఫోర్ మెంబర్స్‌తోని మాట్లాడాను.
అవును.
అసలేంటి మీరెందుకు ఇంత జరుగుతుంటే మీరు ముందుకు రావట్లేదు?
హ్మ్.
మీరు బాధితులా? లేకపోతే ఏంటి అనంటే వాళ్ళు ఇలా చెప్తున్నారు. లేదండి అదంతా కన్సర్న్‌తో తీసుకున్న వీడియోస్ మాకు తెలుసు. దానివల్ల ఇబ్బంది కాలే అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు అదే విషయం చెప్తున్నారు నాకు.
అవును.
అంటే
ఇష్యూ ఉంటే మేమే I mean ఈ ఇలా చేసాడు అని చెప్పి మేము కూడా రావచ్చు కదా!
హ్మ్. హ్మ్.
మేమెప్పుడు తన్ తన యాక్షన్స్ వల్ల గాని తను మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. నన్ నన్నైతే పర్సనల్‌గా ఏం లేదు కూడా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఫర్దర్‌గా ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎందుకంటే మీడియాలో మీ వీడియోస్ అన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి కదా! అవి ఎక్కడి నుంచి వచ్చాయి అసలు? ఆ హార్డ్ డిస్క్ ఎవరైనా కాపీ చేసారా? లేకపోతే ఫార్వర్డ్ చేస్తుందా?
ఆ! లావణ్యని కాపీ చేసుకొని పెట్టుకుంది. తన దగ్గర కాపీస్ ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, తను ఎవరి ఆహ్, తను ఎవరెవరికి అయితే ఆ బైట్స్ పంపించిందో సేమ్ బైట్స్ నేను చూస్తాను కదా! మా వాళ్ళకి పంపినవి. ఆ సేమ్ బైట్సే తను మళ్ళా యూట్యూబ్‌లో కూడా రిలీజ్ చేసింది.
ఓకే. అంటే మీ పేరెంట్స్ మీ ఫ్యామిలీకి పంపించి గూడా తను బ్లాక్‌మెయిల్ చేస్తుందా?
ఆ! బ్లాక్‌మెయిల్ అంటే బ్లాక్‌మెయిల్ ఏం చేయలే. డైరెక్ట్‌గా పంపించేసింది. గొడవ అయితే అయింది.
ఓకే.
బ్లాక్ తను తన ఇంటెన్షన్ ఏంటనేది గూడా నాకు తెలీదు.
అంటే జస్ట్ మస్తాన్ సాయికి తనకున్న గొడవ వల్ల మీ లైఫ్లను కూడా స్పాయిల్ చేస్తుంది అంటారా?
నేను ఏ రోజు గొ- అవును. స్పాయిల్ చేస్తుంది. అవును. అంతే.
వీళ్ళిద్దరికి అసలు గొడవ ఏంటండి? అంటే ఇద్దరు కూడా కన్జ్యూమర్స్ అని తెలుస్తుంది డ్రగ్ లో. ఆ, చాలా రికార్డింగ్స్ లో కూడా మనం విన్నాం. అసలు వీళ్ళిద్దరికి ప్రాబ్లం ఏంటి అసలు?
పర్సనల్‌గా నేను ఏ రోజు తెలుసుకోవాలనుకోలేదండి. గొడవలయితున్నాయి వాళ్ళిద్దరికీ ఆహ్, పడట్లేదని తెలుసు గానీ, అంత క్లియర్‌గా నాకు ఏం తెలీదు.
అంటే Lavanya Mastan Sai girl ఫ్రెండా?
Once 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 upon a time maybe twenty twenty two ఆ టైంలో అనుకుంటా.
Once once upon a time. Okay.
ఆ సిట్యుయేషన్‌లో సంథింగ్ ఏదో పడలేదు వాళ్ళిద్దరికీ. అక్కడ స్టార్ట్ అయింది వార్. ఇంతవరకు ఎండ్ కావట్లేదు.
ఇష్యూ అనేది తెలియదు. అంటే అతను ఈ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేస్తారు లావణ్యాన్ని, Lavanya మస్తాన్ సాయిని బ్లాక్ మెయిల్ చేస్తారు. బట్ ఇద్దరు డ్రగ్ కన్జ్యూమర్స్ కదా,
హ్మ్. అది గూడా నాకు క్లారిటీ లేదండి.
అంటే ఇద్దరు కూడా జైలుకి వెళ్ళేసి వచ్చారు కదా, అలా అడుగుతున్నా.
అవునవునవును. అక్ అ అలా వెళ్ళినప్పుడే నాకు తెలిసింది. పర్సనల్‌గా నాకు ఐడియా లేదు.
మీ రిలేషన్ ఎప్పుడు ఎండ్ అయిపోయింది మస్తాన్ సాయితో?
నా ముందు ఆహ్, ఈ వీడియో ఆహ్, సర్క్యులేట్ ఈ అన్విక్ గ లావణ్య గొడవ స్టార్ట్ అయినప్పుడు స్ట ఎండ్ చేసుకున్నాము.
అసలు ఆ వీడియో ఎలా బయటికి వచ్చింది? ఇప్పుడు మీరు కన్సర్న్ తోని what ever me sexual desire కోసం దేనికోసమో మీరు వీడియో తీసుకున్నారు, ఓకే. అది మీ ఇద్దరు పర్సనల్ స్పేస్ లో ఉండాలి కదా, అసలు ఆ వీడియో బయటికి ఎలా వచ్చింది?
ఆహ్, బయటకంటే తనే ఎప్పుడో వచ్చి హార్డ్ డిస్క్ మస్తాన్ దగ్గర తీసుకొనెళ్ళిపోయిందనమాట.
ఆహా, ఓకే. అంటే మస్తాన్ ఎలా ఇచ్చాడు?
It's been like four months అయితుంది. ఎలా అనేది నాకు ఐడియా లేదు. ఇలా ఎళ్లి అసలు తను తీసుకొనెళ్ళింది, తను తీసుకొనెళ్ళి నా సైడ్ వచ్చే వరకు తను తీసుకెళ్ళిన సంగతి నాకు తెలీదు.
Okay
He was fighting already అప్పటికే.
ఓకే
ఏదో ఒకటి చేద్దాము తీ తీసుకుందాం అన్నట్లుగా ట్రై చేస్తూ ఉన్నాడు. సో, ఇప్పుడు కాదు, ఇప్పుడు కొత్తగా ఏం తీసుకోలే ఆ అమ్మాయి. ఎప్పుడో తీసుకుంది.
ఓకే. సో ఈ స్వాతి అనే అమ్మాయి ఉంది కదా, ఆ, తను ఆ, ఇలా లావణ్య మీద గతంలో కేసు పెట్టింది, మౌకిలా కేసులో పెట్టింది మౌకిలాలో. ఆ టైంలో పోలీసులు ఏం రియాక్ట్ అవ్వలేదా?
అవును.
ఎందుకంటే తను ఆడపిల్లనే, ఇప్పుడు లావణ్య ఆడపిల్ల కాబట్టి కేసు పెట్టింది, నార్సింగ్ వాళ్ళు తీసుకున్నారు. మరి ఆ అమ్మాయి కూడా కేసు పెట్టినప్పుడు నా వీడియోస్, సెక్షువల్ వీడియోస్, నా పర్సనల్ స్పేస్ లో ప్రైవేట్ వీడియోస్ అన్ని సర్క్యులేట్ చేశారు కదా, మరి లావణ్య మీద ఎందుకు యాక్షన్ తీసుకోవాలి అని అడగలేదా?
హ్మ్. నేను అంత పట్టించుకోలేదండి. నాకు అంత తెలీదు దీని గురించి.
ఇప్పుడు లావణ్య మీ మీద మీ ఫ్యామిలీలో పంపించింది వీడియోస్.
ఒక ట్వంటీ పర్సెంట్ వరకే తెలుసు.
ఆల్‌మోస్ట్ మీ లైఫ్‌ని స్పాయిల్ చేసింది కదా!
అవును.
మీరెందుకు హ్మ్.
ఆల్‌మోస్ట్ కాదు చేసేసింది.
ఓకే. The ఆల్ మొత్తం అందరిని నవ్వుల పాలు చేసింది మిమ్మల్ని. మరి మీరెందుకు కంప్లెయింట్ ఇవ్వలేరు?
హ్మ్. సీ నాకొక బాబు గూడా ఉన్నాడు.
హ్మ్.
ఈరోజు నేను బయటకొచ్చి ఎక్స్‌పోజ్ అయ్యి ఇంత చేసుకోలేను కదా! సీ నేను సింగిల్ అయ్యుంటే ఈ పాటి ఇప్పటికే స్టార్ట్ చేసేసేదాన్ని.
హ్మ్. కానీ అట్‌లీస్ట్ మీరు ఒక కంప్లెయింట్ అన్న ఇవ్వాలి కదా!
ఆహ్, నా వల్ల నా బా
నా వీడియోస్‌ని లావణ్య సర్క్యులేట్ చేస్తుంది. ప్రైవేట్ వీడియోస్ అని ఎందుకు ధైర్యం చేయలేకపోయారు?
అది ఎలా అది ఎలా అవుతుంది అంటే నా హస్బెండ్‌కి పంపించింది.
ఓకే.
వాళ్ళు నాతో సరిగా ఉండరు. వాళ్ళెలా చెప్తారు, నాకు ఆ అమ్మాయి పంపించలేదని చెప్పేసేసి ఆహ్, కొన్ని ఆడియోస్ ఉన్నాయి నా దగ్గర. నేను విన్నాను వాళ్ళ సైడ్ నుంచి.
హ్మ్.
అసలు నువ్వెప్పుడు పంపించావు? నువ్వు పంపించలే నాకు బయట నుంచి వచ్చినాయని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇప్పుడు నేనొచ్చి కేస్ పెడతా. నాకు డైరెక్ట్‌గా ఆ అమ్మాయి పంపించలేదు.
హ్మ్. వాళ్ళకి పంపించింది.
వాళ్ళకి పంపించింది. ఇప్పుడు వాళ్ళకి పంపించింది వాళ్ళు మాకు చెప్పట్లేదు.
వాళ్ళు మీకు చెప్పట్లేదు. కానీ లావణ్య ఫోన్స్‌లో మీ వీడియోస్ ఉంటాయి గదా! అప్పుడు.
ఉన్నాయి. ఉన్నాయి.
ఆ! మరి అప్పుడు అప్పుడన్నా మీరు కేస్ పెట్టాలి కదా! ఇలా పంపించిందంట ఆహ్, అని చెప్పాలి కదా!
నేను కనుక్కున్న దాని ప్రకారం నాకు ఓ తన దగ్గర ఉన్నాయన్న ప్రూఫ్ చూయిస్తేనే కదా నేను కేస్ పెట్టగలిగేది.
అవును. ఆహ్, అవును. అవును.
ఆ! నా దగ్గర అలాంటి ప్రూఫ్ ఏం లేదు.
మీ ఫ్యామిలీ వాళ్ళు చెప్పట్లేదా తను పంపించిందని?
నా మదర్ సైడ్ ఎవరి దగ్గర లేవన్నమాట. ఓన్లీ అతనికి వాళ్ళ మదర్‌కి పంపించింది.
ఫాదర్స్. మీ హస్బెండ్ వాళ్ళ ల మదర్.
నా Husband side.
Okay.
ఆ! సో, అట్లా నాకు తెలీదు. ఇప్పుడు నేను వాళ్ళు నాకు ప్రూఫ్ ఏమి ఇవ్వట్లేదు.
తనొక ఆడపిల్ల అయ్యుండి, ఇంకో ఆడపిల్ల జీవితంతో ఎలా ఆడుకుంటదసలు?
చాలా ఈజీగా ఆడుకుంటుంది ఆ అమ్మాయి మాత్రం.
ఎ ఎందుకు గూడా పోలీసులు మరి తన మీద యాక్షన్ ఎందుకు తీసుకోరో ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కాని విషయం అది.
తనకి కంట్రోల్ ఉంది అని నేను నా అసంప్షన్.
అంటే ఒక ఆడియో గూడా ఇప్పుడు బయటికొచ్చింది. ఒక కాప్‌తోని మాట్లాడుకుంటా కొంచెం ఫ్లర్ట్ చేసుకుంటా మాట్లాడింది.
అవును.
అంటే తిను కాప్స్‌లో ని గూడా గుప్పెట్లో పెట్టుకుంటదన్నమాట పోలీస్ వాళ్ళని.
అవును. అవును.
అంటే తను చెప్తున్నట్టు
అది అది నాకు ఎప్పటినుంచో, ఎప్పటినుంచో తెలిసిన విషయం అది.
హ్మ్.
అది నిజమా కాదా అనేది తెలీదు నాకు కూడా. నా దగ్గర అన్ని ఆ!
అంటే ఇది హ్మ్.
చెప్పు.
చెప్పండి. చెప్పండి.
నాకన్నీ ఇలా తెలుస్తాయి. బట్ దాని గురించిన ప్రూఫ్స్ ఏమి ఉండవన్నమాట. పర్టిక్యులర్‌గా ఇది నిజం అని చెప్పేంత గట్టిగా నా దగ్గర ఏమి లేవు. అందుకని నేను ఫర్దర్‌గా యాక్షన్ తీసుకోలేకపోతున్నా. ఆల్సో నా ఫ్యామిలీ ఇప్పుడు కొంతమందికి తెలిస్తే బానే ఉంటది. అందరికి తెలిస్తే ఇదైపోతది గదా!
హ్మ్.
అందుకని చెప్పి గూడా నేను బయటికి రావట్లేదు.
ఓకే.
ఆల్సో నా లైఫ్‌లో చేసిన ఒక్క తప్పు వల్ల నేను ఈ రోజు నా లైఫే ఇదైపోతుంది.
అంటే ఎంత కన్సర్న్‌తో తీసుకున్న వీడియోస్ అని అయినప్పటికి గూడా అలా షూట్ చేయొద్దు కదా! It might be chances of misuse, ఇలానే మిస్‌యూజ్ అవుతుంటాయి.
యాహ్!
Because ఆహ్, ఫోన్‌లో డి అలాంటివి ప్రైవేట్ వీడియోస్ పెట్టుకోవడం వల్ల ఒక్కొక్కసారి ఫోన్‌లో ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాము.
అవునవును.
కొన్ని కొన్ని సార్లు ఎవరో ముట్టుకుంటారు.
అవునవును.
ఇలా కాపీ చేసుకుంటారు.
హ్మ్.
ఒక ఒక్క చిన్న తప్పు వల్ల ఇంత పెద్దగా అయిపోయింది ఇప్పుడు. మీరు ఫర్దర్‌గా ఏమనుకుంటున్నారు?
అవును.
అంటే ఇట్లా బయటకొచ్చి మాట్లాడదాం గానీ, ఇలాంటివి ఏమన్నా చేద్దామని మీరు అనుకుంటున్నారా?
నేను చేయాలంటే ఆహ్, చెప్తున్నాను కదండీ! నేను బయట అందరికి తెలిసిపోతాను నేను బయటకొస్తే, అందుకని నేను రాలేను.
హుహు.
నాకు కొంచెం అవి ఇది అవి యూట్యూబ్‌లో మాత్రం తీ తీయించగలిగితే అదొక్కటే చాలా పెద్ద హెల్ప్ అవుతుంది.
అదే మీరు వెళ్ళి కంప్లెయింట్ ఇవ్వండి. ఇలా నా వీడియోస్ అనేవి వైరల్ అవుతున్నాయంటూ యూట్యూబ్‌లో ఎక్కడెక్కడ మీకు వీడియోస్ ఆహ్, టెలికాస్ట్ అవుతున్నాయో అవన్నీ మీరు లింక్స్ పెట్టుకొని మీ స్ మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్‌కో లేకపోతే నార్సింగ్ పోలీస్ స్టేషన్‌కో వాళ్ళకెళ్ళి కంప్లెయింట్ ఇవ్వండి. ఇలా నా నా వీడియోస్ అనేది ఆహ్, ఛానెల్స్‌లో బ్లర్ చేసేస్తున్నారు అని చెప్పి చెప్పండి.
అది మస్ట్ అండ్ should అలానే చేయాలా ఇంకా?
ఆ! మీరు ఆహ్, ఇంకా అలా చేయకపోతే ఇంకా అవి ఇంకా వైరల్ అవుతాయి కదండీ.
వేరే ఆప్షనే లేదు.
మీరు ఆహ్, భయపడొద్దు. భయపడకుండా మీరు బయటికొచ్చి సైబర్ క్రైమ్‌లో ఇవ్వడం గానీ, లేకపోతే నార్సింగ్ పోలీస్ స్టేషన్‌లో ఇవన్నీ వైరల్ అవుతున్నాయి. నాకు తెలిసింది ఇలా ఇలా సో అండ్ సో పీపుల్ నుంచి వస్తుంది. పోనీ సో అండ్ సో పీపుల్ నుంచి రాకపోయినా నాకు ఆ వీడియోస్ తీపిచ్చేసేయండి. ఆ న్యూస్ ఛానెల్ వాళ్ళకి చెప్పండి. పలానా వ్యక్తులకు చెప్పండి అని మీరు ఒకసారి వార్న్ చేయండి. లేకపోతే మీకు లైఫ్‌లో ఇబ్బంది అయిపోతది. ఇప్పటికే మీరు చెప్తున్నారు డివోర్స్ వరకు వచ్చింది. జీవితాన్ని కోల్పోతున్నా అని చెప్తున్నారు.
దేని వల్ల డివోర్స్ వరకు రాలే. నేను నా డివోర్స్ ప్రాసెస్ ఆల్రెడీ జరుగుతుంది.
అ- అదే అంటే ఆల్మోస్ట్ నవ్వుల పాలు అయ్యానని మీరు చెప్తున్నారు కదా.
ఆ! అవును.
సో ఇంకా మీరు ఫర్దర్గా ఉండకుండా మీరు క- ఒక కంప్లైంట్ ఇస్తే బెటర్, పోలీసులను ఆశ్రయిస్తే.
అవునవును. అదే కొంచెం ఫ్యామిలీతో కూడా డిస్కస్ చేయాలి.
యా షూర్, ఓకే. యా అండి, okay, thank you.
Okay. Thank you.
Right, అది Mastan Sai గర్ల్ ఫ్రెండ్ కి ఆర్టీవీ ప్రతినిధికి మధ్య జరిగిన కాన్వర్సేషన్. మా ప్రతినిధి పెట్రీషియా అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. పెట్రీషియా, అది ఆన్ రికార్డ్గా తను మాట్లాడిన సందర్భంలో చాలా అంశాలకు సంబంధించి ప్రస్తావించడం జరుగుతోంది. సో ఇటువంటి నేపథ్యంలో కొన్ని కొన్ని సందర్భాలు ఆఫ్ the రికార్డ్గా మాట్లాడుతున్న సందర్భాలు ఉంటూ ఉంటాయి. లావణ్య మీద ఏమైనా కంప్లైంట్ ఇవ్వబోతున్నారా సదరు మహిళ?
ఎస్, Mastan Sai మరియు లావణ్య కేసులో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు వస్తున్నాయి. అంటే నిమిషం నిమిషంకి ట్విస్ట్లు వస్తున్నాయి. ఈ ఈ ఇష్యూ పైన Mastan Sai girl friend controversy ఏదైతే జరుగుతుందో దాంట్లో ఒక క్లారిటీ ఇచ్చింది. మూడు వందల వీడియోలు అసలు కాదు, ఏదైతే సుమారుగా ఎనభై నుంచి వంద వీడియోలు ఉంటే అవంతా కూడా ముగ్గురు నలుగురు అమ్మాయిలకు సంబంధించిన వీడియోలు మాత్రమే. Mastan Sai మమ్మల్ని ఎప్పుడు థ్రెటన్ చేయలేదు, ఇబ్బంది పెట్టలేదు అంటూ గర్ల్ ఫ్రెండ్స్ చెప్తున్నారు. అంగీకారంతో అంటే మ్యూచువల్ కన్సర్న్ తోనే మేము అంగీకారంతోనే ఆ వీడియోస్ తీసుకున్నాము అంటూ గర్ల్ ఫ్రెండ్స్ అయితే చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా లావణ్యకి మస్తాన్ సాయికి ఉన్న పర్సనల్ డిస్ప్యూట్ ఇదంతా. ఇది లావణ్య మమ్మల్ని కావాలని దీంట్లోకి లాగుతుంది. ఇది మాకు చాలా థ్రెటనింగ్ అనిపిస్తుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పంపించి భయభ్రాంతులకి గురి చేస్తుంది, అందరికీ చూపించి బెదిరిస్తుంది. ఒకవైపు ఆ వీడియోలు కూడా డిలీట్ చేయమంటే కూడా చేయట్లేదు. మరోవైపు Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్ అందరు కూడా మొరపెట్టుకుంటున్నారు, దయచేసి ఈ వీడియోస్ అన్ని కూడా మీడియాలో దయచేసి వాడకండి, మా జీవితాలు ఉన్నాయి, మాకు పెళ్లిళ్ళు అయిపోయాయని చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే మీడియాలో వస్తున్న వార్తలు చూసుకుంటే మూడు వందల వీడియోస్ వంద మంది అమ్మాయిలు అంటూ పూర్తిగా మీడియాలో స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి. కానీ దీని మీద మాత్రం పోలీసులు ఎటువంటి స్పందన ఇవ్వలేరు. మరోవైపు చూసుకుంటే కూడా ఇప్పటికే చూసుకుంటే కూడా Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో తను చాలా క్లియర్ గా మనం వాయిస్ రికార్డ్ లో కూడా మనకు వినిపిస్తుంది. ఏదైతే మూడు వందల వీడియోలకు సంబంధించిన అదే విధంగా Lavanya Mastan Sai మీద కోపంతో మస్తాన్ సాయికి సంబంధించిన వీడియోస్ ఏవైతే మ్యూచువల్ కన్సర్న్ తో తీసుకున్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ అన్ని, ఆ న్యూడ్ వీడియోస్ అన్ని తనకు పెన్ డ్రైవ్ లో కాపీ చేసుకుంది, హార్డ్ డిస్క్ లో కాపీ చేసుకొని మా ఫ్యామిలీకి పంపించింది. కేవలం మస్తాన్ సాయిని బెదిరించడానికి, మస్తాన్ సాయిని కక్షపూర్వకంగా వాళ్ళకున్న డిస్ప్యూట్ల వల్ల, వ్యక్తిగత గొడవల వల్ల మా జీవితాలను నాశనం చేస్తుంది. మేము ఇప్పటి వరకు పోలీసులకి ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేము, ఆ వీడియో వల్ల మాకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. కానీ ఇప్పుడు లావణ్య మీడియాకి పంపిస్తుంది ఇటువంటి వీడియోస్. అదే కాక అందరికీ షేర్ చేస్తుంది. మీడియాలో మా ఫొటోస్ కానీ ఇవన్నీ బ్లర్ లో వేస్తున్నారు. కానీ మా కుటుంబ సభ్యులే కానీ మా క్లోజ్ ఫ్రెండ్సే కానీ వీళ్ళందరూ మమ్మల్ని గుర్తుపడుతున్నారు. మాకు థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, మాకు భయం అవుతున్నాయి, సూసైడికల్ టెండెన్సీ వస్తుంది మాకంటూ ఇప్పటికే వాళ్ళు చెప్పుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్ రైట్ పెట్రీషియా, ఒక్కసారి మీరు లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. Mastan Sai కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. వివాదంపై క్లారిటీ ఇచ్చారు Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్. మూడు వందల వీడియోలు కాదు, ఎనభై నుంచి వంద వీడియోలు మాత్రమే ఉండొచ్చు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ముగ్గురు నలుగురు అమ్మాయిల వీడియోలు మాత్రమే ఉన్నాయంటున్నారు వాళ్ళు. Mastan Sai మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదంటూ కూడా చెప్పుకొచ్చారు. పరస్పర అంగీకారంతోనే వీడియోలు తీసుకున్నామంటున్నారు. Lavanya Mastan Sai మధ్య వివాదం ఇది, కానీ ఇందులోకి లావణ్య మమ్మల్ని లాగుతోందంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. ఈ వీడియోలను మా ఫ్యామిలీ మెంబర్స్కు పంపి లావణ్య మమ్మల్ని బెదిరిస్తోందంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. దయచేసి మా వీడియోలను మీడియాలో వాడొద్దంటూ కూడా చెప్పుకొస్తూ ఉన్నారు Mastan Sai గర్ల్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.